Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. ఈరోజు ఒక రోజు నా ఇంటి వంట అనే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అసలు నేను ఏం వంట చేశాను, ఏం మంట పెట్టానో చూసేద్దామా? ఇంకా చూద్దామండి. మన కిచెన్ చూసారు కదా, నీట్గా క్లీన్ చేసుకున్నాక నేను కిచెన్లోకి ఎంటర్ అయ్యాను. ఇప్పుడు ఆల్రెడీ పొయ్యి కూడా వెలిగించుంది. ఆ పొయ్యి మీద ఏమేం పెట్టాను ఏంటి అనేది చూసేసేయాలి. ఇంకొక క్వశ్చన్ అయితే అడుగుతానండి. ఈ వీడియో మొత్తం మీద ఎన్ని రెసిపీస్ చేశాను ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొన్ని రెడీ చేసేసుకున్నాను. అదేంటి అంటే కనుక గోరువెచ్చటి నీళ్ళల్లో గసగసాలు ఇంకా జీడిపప్పు రెండు నానపెట్టేసుకున్నానండి. చూపిస్తాను. గసగసాలు పైకి కనిపిస్తున్నాయి, జీడిపప్పు అయితే అడుగునున్నాయి. ఇంకా టమాటా ఒకటి తీసుకున్నాను. ఇక్కడైతే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీ వేసేసుకోవాలి. కొంచెం అల్లం చిన్నులపాయ కూడా వేసుకోవాలండి. ఇంతవరకు ఒక పేస్ట్ అయితే చేసుకుంటాను. ఇంకా చూసారు కదా, మళ్ళీ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేరుగా చేసుకుంటాను. ఉల్లిపాయలు అయితే సన్న ముక్కలు కట్ చేసేసుకుంటా. బా, ఇన్ని చూపిస్తుంది, అసలు ఏం చేస్తుందిరా బాబు అనుకుంటున్నారా? నేనైతే చెప్పనండి ఏం చేస్తున్నాను ఏంటి అనేది. వీడియోలోకి వెళ్తూ ఉంటే మీకే తెలుస్తుంది నేను అసలు ఏం చేస్తున్నాను ఏంటి అనేది తెలుస్తుంది. గసగసాలు నానబెట్టాను. గసగసాలు జీడిపప్పు కలిపి గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టేశానండి. ఉల్లిపాయ అయితే ఒక రెండు ఉల్లిపాయలు నేను పేస్ట్లో వేసుకుంటాను. ఒక టమోటా వేస్తాను, కొంచెం చిన్న అల్లం ముక్క, చిన్నుల్లిపాయలు వేస్తానండి. ఇక్కడైతే ఆల్రెడీ పప్పు, కందిపప్పు అనేది ఏపి తెచ్చుకున్నాను, ఇండియా నుంచి వస్తానే ఏపి తెచ్చుకున్నానండి. ఆ కందిపప్పు ఇంకా కొంచెం నూనె పసుపు వేసి మనం కుక్ చేసుకుంటున్నాం. ఇక్కడైతే ముద్దపప్పు చేస్తున్నాను, ఆల్రెడీ ఒకటి చెప్పేశాను. ఇంకా మిగిలినవి వెళ్ళిపోదాము ప్రాసెస్లోకి. చూశారు కదా, నూనె వేసాను, కొంచెం పసుపు వేసాను. ఈ పసుపు నూనె వేసి ఉడికించుకోవాలండి కాస్త. ఇదైతే నేను కుక్కర్లో పెట్టేసుకుంటే త్వరగానే అయిపోయింది, కానీ నేను కుక్కర్ అయితే పెట్టలేదు, విడిగానే నేను వండేస్తున్నాను. ఇక్కడైతే ముందు రోజు నేను స్నాక్ చేశాను, ఆల్రెడీ ఓల్డ్ రెసిపీ ఒకటి చేశాను. ఇక్కడ కూడా అండి నాయనమ్మ నాటి కాలం రెసిపీ ఒకటైతే మీకు కనిపిస్తుంది. అమ్మమ్మలు నాయనమ్మలు చేసే వెనకటి రెసిపీ మీకు ఒకటి కనిపిస్తుందండి. sweet చాలా ఫేమస్ sweet అయితే కనిపిస్తుంది. దానికోసం అయితే వీడియో ఫుల్ చూసేసి ఆ sweet పేరేంటి నేను మధ్యలో చెప్తాను కదా, అది గెస్ట్ చేసి పేరేంటి రాయండి. ఇంకా మీలో ఎంతమంది ఆ sweet తిన్నారు అనేది కూడా రాసేసేయండి. ఇంకా చూశారు కదా, నేను ముందు రోజు కొంచెం ఇవి వేయించుకున్నాను. ఏంటి అనేది మీరు ఆల్రెడీ వీడియో చూసుంటారు, ఇక్కడ కూడా చెప్తానండి. ఏం లేదు, కొంచెం ఈవినింగ్ స్నాక్ అమ్మమ్మలో తాతయ్య నాటిది సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి వేయించుకున్నానండి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే నేను బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయల పొడవు కట్ చేసి నలిపేసుకుని దాంట్లో వేస్తున్నాను. ఇంకో టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఆ క్లిప్పింగ్ అదైతే యూజ్ చేయకుండా నేను టైం ఉంది కాబట్టి స్లోగా చేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు ఇంకా త్వరగా వేగాలి అంటే గనక మనం కొంచెం ఉప్పు కొంచెం షుగర్ వేయండి, మంచి కలర్ వస్తుంది, మనకు త్వరగా కూడా వేగుతాయి. దాంట్లో నుంచి ఆయిల్ బయ వాటర్ బయటకు వచ్చేసి వేగుతూ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, చిన్నులపాయ అల్లము ఒక పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకొక దాంట్లో ఇంకో రెండు జార్లో తీసుకుంటున్నా. ఇవాళ అయితే రోట్లో నూరట్లేదు, ఇంకా త్వరగా ఈ రెండు త్వరగా అయిపోయింది. ఎలా మిక్సీ పెట్టేస్తున్నా కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కనుక గసగసాలు, జీడిపప్పు, చిన్నులపాయి, అల్లము, టమోటా ముక్కలు, ఉల్లిపాయ ఇవైతే వేస్తున్నానండి. ఇది ఒక పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇవి రెండు పేస్ట్లు అయితే రెడీ చేసేసుకుంటాను. అల్లం చిన్నులపాయ పేస్ట్ సపరేట్గా ఉంటుంది, ఇది సపరేట్గా చేసుకుంటానండి. ఈ లోపు నేను బియ్యం కూడా నానబెట్టాలి కదా, ఇంకా మనం నెక్స్ట్ ఏం చేస్తున్నాను అనేది కూడా మీకు అర్థమైపోయిద్ది. బియ్యం నానబెడుతున్నాను అంటేనే మీకు అర్థమైపోయిద్ది. ఇక్కడైతే కనుక గ్లాసు తీసుకుని రెండో గ్లాసు ముప్పావు తీసుకున్నానండి. ఈ బియ్యం అయితే హ్యాపీగా నానబెట్టేద్దాం. ఇవి బాస్మతి రైసే తీసుకున్నాను. మేము నార్మల్గా కూడా బాస్మతి రైసే తింటాం కదా. బియ్యం కడిగేసి నానబెట్టేసి మూత పెట్టేశాను. ఇంక ఇక్కడ రెండు పేస్ట్లు అయితే రెడీగా ఉన్నాయి, చూసేసేయండి. ఆల్రెడీ ఒక పేస్ట్లో ఏమేమి వేసాను చెప్పాను. ఇంకో పేస్ట్ అయితే నేను రోట్లో నూరినట్టే నేను చేసుకున్నానండి, అల్లం చిన్నులపాయ పేస్టు. ఇక్కడ ఈ లోపు ఇవి వేయించుకుంటూ స్లోగా మనం చేసేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుంటూ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే నాకు స్లోగానే చేస్తున్నాను. ఇదంతా నేను వంట చేయడానికైతే గనక పదింటికి నేను వంటింట్లోకి వచ్చానండి. మన నాకైతే టూ అవర్స్ పట్టింది. టూ అవర్స్లో నేను చేసేసాను. ఇంకా ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను, స్టిక్కర్ ఉంది. ఈ స్టిక్కర్ తీయాలంటే ఏం చేస్తానో చూసేసేయండి. స్టిక్కర్ అయితే నీట్గా వచ్చేస్తుంది. మనం అలాగే పొయ్యి మీద పెడితే కనుక మాడిపోతూ ఉంటుంది. ఇదైతే కనుక పా ఎప్పటిదో గిన్నెండి. నేను ఇండియాలో నాన్న తీసుకున్నారు, అది తెద్దాం తెద్దాం అని చెప్పి టూ టైమ్స్ నుంచి అలాగే లగేజ్ ఎక్కువైపోయి వదిలేస్తూ ఉన్నాను. ఈసారి అయితే నేను తెచ్చేసుకున్నానండి. ఈ స్టిక్కర్ అయితే గిన్నె వేడి చేసేస్తే ఆ స్టిక్కర్ నీట్గా వచ్చేస్తుందండి. మనం పీకి గీరి అవి గీతలు పడే కాడికి ఈ విధంగా గిన్నె వేడి చేయండి, చక్కగా వచ్చేస్తుంది. నేను చిన్న గిన్నె తెచ్చుకున్నాను, ఎందుకంటే కర్రీస్ నేను చేసుకునేది కొంచెమే కాబట్టి ఆ కర్రీస్కి అలా ఉపయోగపడిద్ది అని చెప్పి చిన్న గిన్నె అయితే తెచ్చుకున్నా. చాలా బాగుంది కదండి, ముత్యం లాగుంది. మా నాన్నగారు ఆన్లైన్లో బుక్ చేసి తీసుకున్నారండి. గిన్నె అయితే చాలా బాగా నచ్చింది. దాదాపు కొన్ని కూడా త్రీ ఇయర్స్ అయిందండి, ఇప్పుడు యూజ్ చేస్తున్నా. త్రీ ఇయర్స్ తర్వాత నేను గిన్నె ఇటలీ తెచ్చుకున్నాను. చూసారు కదా, త్రీ ఇయర్స్ నుంచి లగేజ్ ఎక్కువై వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటుంది. మీ అందరికీ తెలుసండి, ఫా బయట దేశాల్లో ఉన్న వాళ్ళం లగేజీ తెచ్చుకోవాలంటే ఎంత కష్టమో. ప్రతిసారి కేజీ కేజీ తీస్తూనే ఉంటాం. ఈ గిన్నె మూత కలిపి కేజీ ఉందండి, కాబట్టి ఎప్పుడు వెనక్కిపోతూ ఉంటుంది. ఈసారి అయితే తెచ్చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇంకో గిన్నె అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ వేడైన తర్వాత మనం ఇందాక చేసిన పేస్ట్ ఉంది కదా, జీడిపప్పు, గసగసాలు, ఇంకా తర్వాత వచ్చేసి ఉల్లిపాయ, ఇంకా టమోటా, ఈ పేస్ట్ అయితే దీంట్లో వేసాను. నీళ్ళు కానీ ఏమీ పోసే పని లేదు, ఎందుకంటే మనం గసగసాలు నీళ్ళలోనే నానబెట్టాం కాబట్టి ఆ నీళ్ళు అయితే సరిపోతే. ఒక్కసారి ఇలా తిప్పుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి మినిమం ఇరవై నిమిషాలు వేయించుకోండి. ఇది నేను ఎందుకు చేస్తున్నాను మీకు అర్థమైపోయి ఉంటుంది. గస గసగసాలు కర్రీలాగా అంటే కొంచెం పులుసులాగా చేస్తున్నానండి. ఇదైతే కనుక అదే మీరు పొటాటో వేసుకుంటే కనుక చక్కగా చపాతీలో ఒక్కటి చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారి మీరు అలా ట్రై చేయండి, కుర్మాలాగా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మధ్య మధ్యలో ఉల్లిపాయలు వేపేసి కలుపుతూ ఉన్నాను. ఇక్కడ వాటర్ చూపించా కదా, ఆ వాటర్ అయితే గసగసాలు దాంట్లో వేసి ఆ మిగిలిన పేస్ట్లో వాటర్ పోసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే వరిపిండి తీసుకున్నాను అండి. వరిపిండిలో ఒక టూ స్పూన్స్ అయితే కనుక మనకి ఇక్కడ కొలత అయితే నేను చెప్తానండి. దాదాపు సిక్స్ స్పూన్స్ అయితే గనక వరిపిండి తీసుకుంటే టూ స్పూన్స్ మనం మైదా పిండి తీసుకుంటే సరిపోతుంది. నేనైతే సిక్స్ స్పూన్స్ అయితే గనక వరిపిండి తీసుకున్నాను. ఇక టూ స్పూన్స్ అయితే గనక మైదా పిండి తీసుకుంటున్నా. అదే గనక మీరు నానబెట్టిన బియ్యం పొడి కొడితే గనక ఎలాంటి మైదా పిండి అయితే అవసరం లేదు. ఇక్కడైతే నేను పొడి పిండితో చేస్తున్నాను కాబట్టి మైదా పిండి తీసుకున్నానండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ముందు చెప్తానండి, అప్పుడే చదువుతాను అనుకుంటున్నారా? అయ్యో, మీరు పప్పులో కాలేయకండి, తొందరగా మనం పప్పు వండుకుంటున్నాం దాంట్లో కాలేద్దాం అనుకోకండి. కాస్త వెయిట్ చేయండి, స్లోగా చెప్తాను. ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇంకా బ్రౌన్ అవుతున్నాయి. కొంచెం ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. మీరు పప్పులో కాలేయకుండా అలాగే వెయిట్ చేస్తూ ఉండండి. ఇక్కడ వాటర్ అనేది పెట్టేసుకున్నాను. ఈ గిన్నెలో అయితే ఒక sweet చేస్తున్నానండి. నాయనమ్మల నాటి sweet చేస్తున్నాను. నాయనమ్మలో అమ్మమ్మలో ఎవరైనా సరే పాతకాలం రెసిపీ అండి. ఇంకంటే ఇంక చెప్పే పని లేదు కదా, అందుకే చూసేసేయండి అన్నాను. ఇక్కడ వాటర్ వేడైనప్పుడు కొంచెం షుగర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే లోపల మనం ఇప్పుడు చేసే దాంట్లో అయితే sweet ఉండాలి కాబట్టి నేను ఇక్కడ కొంచెం వేస్తున్నానండి. ఈ స్వీ ఇప్పుడు ఇవి నీళ్ళు, పంచదార నీళ్ళు కరిగిన తర్వాత కాస్త ఆరపెట్టుకోండి. మరిగి నాకు కొంచెం ఆరపెట్టేసుకొని చేసేసుకుందాం. ఇక్కడైతే ఈ గిన్నె కడిగేసి పెట్టుకున్నాను. దీంట్లో పాలు అయితే పోస్తున్నానండి. నేనైతే కనుక లీటర్ పాలు తీసుకున్నా. ఇప్పుడు దీంట్లో పోయంగా ఇంకొంచెం వేరే దాంట్లో తీసుకుంటాను. లీటర్ పాలల్లో పావు లీటర్ నీళ్లు కా పోసి పక్కన పెట్టేసుకో, అవి వేడి చేసుకుంటానండి. ఇంకా పొయ్యి మీద పెట్టలేదు, ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టేస్తాను. ఇక్కడైతే నేను బెల్లం చూపిస్తున్నా కదా, మీ అందరికీ ఇప్పుడన్నా అర్థమైపోయి ఉంటుంది కదా, paalataalikalu చేస్తున్నానండి. ఓకే, నేను చెప్పేశాను కదా, ఇంకా పేరైతే చెప్పాను, ఇంకోసారి చెప్పనండోయ్, అందుకే వీడియో మొత్తం చూసేసేయండి. ఇక్కడైతే అదేంది paalataalikalu అంటుంది, చికెన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? చికెన్ కూడా కలిపి పెట్టుకుంటున్నాను. chikenbiriani చేస్తున్నాను ఇదే వీడియోలో. ఇప్పుడైతే చికెన్ శుభ్రంగా కడిగేసి ఘాట్లు పెట్టేసుకున్నానండి. పెరుగు వేస్తున్నాను. ఇంకా ఇది సింపుల్గానే చేస్తున్నాను. ఒక్కోసారి టైం లేదనుకోండి, ఇక్కడ ఫటాఫట్ ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. కాబట్టి నేను అన్నీ ర్యాండమ్గా చేస్తున్నాను, చూసేసేయండి. అందుకే నేను చెప్పింది ఒక్క రెసిపీ కాదు, చాలా రెసిపీస్ వస్తున్నాయి. అవి ఏమేమి రెసిపీస్ చేస్తున్నాను ఏంటి అనేది వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇక్కడ ఏమేమి వేస్తున్నాను తెలుసు కదా. ఇంకా పలావుకు సంబంధించినవి ఉంటాయి కదా, హోల్ గరం మసాలా అవన్నీ వేసేసుకోండి. ఇక్కడ పుదీనా వేస్తున్నాను. పుదీనా అయితే కనుక డీ ఫ్రిడ్జ్లోదండి. అదే మామూలు పుదీనా అయితే కనుక అల్లం చిన్నులపై పేస్ట్ వేశారు కదా, ఆ టైంలో కొంచెం మీరు ఈ పుదీనా కూడా పేస్ట్ వేసేసుకుంటే బాగుంటుంది. దీనికైతే కనుక నేనైతే డీ ఫ్రిడ్జ్లోది ఆల్రెడీ మెత్తగా ఉంటుంది కదా, అందుకని వేస్తున్నా. ఇక్కడ ఒకటి మిస్ చేస్తానండి, మీరు ఏంటో గెస్ చేయండి, తర్వాత దాన్ని యాడ్ చేస్తాను. ఎందుకంటే నా మట్టి బుర్రకది మర్చిపోయా, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి, వదిలేసేయటమే.
మనం ఇందా బ్రౌన్ ఆనియన్స్ చేసాం కదా, ఆ బ్రౌన్ ఆనియన్స్ కాసిన వేసుకుంటున్నాను దీంట్లో. ఇంకా ఏమేమి వేసాను, పెరుగు వేసాను, కొత్తిమీర వేసాను, బ్రౌన్ ఆనియన్స్ వేసాను, ఉప్పు కారం అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు సంబార్ వేస్తున్నాను. సంబార్ అనేది మీ అందరికీ తెలుసు కదా, అది వేస్తున్న మన వీడియోలన్నీ ఫాలో అయ్యే వాళ్ళకి సంబార్ అంటే ఏంటో తెలుస్తుంది. ఆ సంబార్ వేసాను, కారం వేస్తున్నా. కారం అయితే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఈరోజైతే కనుక కాస్త తక్కువే వేస్తున్నానండి కారం. మామూలుగా అయితే సెవెన్ స్పూన్స్ వరకు వేస్తాను. ఈరోజు ఫోర్ స్పూన్స్ కారం అనేది యూజ్ చేశాను. సారీ, ఇక్కడ ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను, కల్లుప్పు వేస్తున్నాను. ఎందుకంటే మనం అంతా కలిపినప్పుడు కాసేపు అలా పక్కన పెట్టేస్తాం కదా, టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్. నేను నెక్స్ట్ ప్రాసెస్ చేసుకునేటప్పటికి ఇంకా sweet చేయాలి కదా, sweet చేసేటప్పటికి ఇది కలిసి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇక్కడ గరం మసాలా వేసాను. దీంట్లో ధనియాలు అనేది ఎక్కువ వేస్తున్నాను. దాల్చిన చెక్క, లవంగాయలు, మరాఠీ మొగ్గ ఈ పొడి ఉంటుంది కదా, ఇది అనేది ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ టూ టైమ్స్ వేసాను. ఇంక ఇవన్నీ కలిపేసుకోవాలి. చేత్తోనే కలపండి, స్పూన్లతో స్టైల్గా మనము ఫారినర్స్ కాదు, స్టైల్గా కలిపితే కనుక అది కలవదండి, ఎక్కడిదక్కడే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇలా చేత్తో కలిపేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఒకటి మిస్ చేశాను, ఏంటో మీరు గెస్ చేశారా? తర్వాత వేస్తాను. అదేంటో ఇప్పుడు మీరు చూసుంటే కనుక ఆ మిస్ చేసింది ఏంటో కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. పౌజ్ చేసి న్యాయంగా రాయండి కామెంట్ సెక్షన్లో. వదిన, అక్క, అమ్మ ఇది మర్చిపోయావు, లేదంటే సిస్టర్ ఇది మర్చిపోయారని రాసేసేయండి. ఇక్కడ ఇది బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకి వైట్ కానీ కారం కానీ ఎలాంటిది లేకుండా నీట్గా చేత్తో కలుపుకోండి. అందుకే మన టచ్ అనేది ఇలాగే ఉంటుందండి, చేత్తోనే కలుపుకుంటేనే దానికి చక్కగా మొక్కకు పట్టిద్ది. ఇప్పుడు మా మీరు ఏమన్నా చెక్ చేసేవాళ్ళు అయితే ఇలా చెక్ చేసుకోండి, నేనైతే చేయను. ఇక్కడ నేను ఇది ఉంది కదా, మనకి ఆల్రెడీ గసగసాల పేస్ట్ వేపుతున్నాం కదా, దాన్ని మధ్య మధ్యలో మిస్ చేసుకోకుండా దాన్ని కలుపుతా ఉండండి. అప్పుడప్పుడు దాని వైపు కూడా చూస్తూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో మిగిలినవి వేసేయాలి. అసలు మన కారం వేయలేదు, ఉప్పు వేయలేదు, ఏమీ వేయలే. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు వేస్తున్నానండి. చెక్ చేసి తర్వాత మనం వేసుకోవచ్చు. సంబారు, కారము, గరం మసాలా ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు సంబారు వేసాను, తర్వాత కారం వేస్తాను, గరం మసాలా వేస్తానండి. ఇవన్నీ చక్కగా అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా చాలా ఉందండి మనం చేయాల్సిన వంట. టూ అవర్స్ టూ అవర్స్ అంటే నేను చేసింది ఎంత, ఇప్పుడు గంట అయ్యి ఉంటుంది నేను మొదలుపెట్టి, అవునా కాదండి? ఇంకా చూడండి, ఆడవాళ్ళ కష్టాలంటే వంటింట్లోనే తెలుస్తాయి అంటారు. అదేనండి, వంటింట్లో మనం పోతే మిషన్లాగా అన్ని పొయ్యిల మీద చేస్తుంటాం. కానీ నాకు ఇక్కడ పొయ్యిలు ఖాళీ ఉండలేదు. ఇన్ని రెసిపీస్ చేస్తున్నా కానీ పొయ్యి ఖాళీ ఉంటే ఇంకొకటి కూడా పెట్టేసుకోవాలి అన్నట్టు ఉంటుంది. కానీ మనకుంది నాలుగు పొయ్యిలే కదా, కాబట్టి నేను ఇక్కడే చేస్తున్నాను. ఇప్పుడు దాంట్లో ఉప్పు, కారము, గరం మసాలా, సంబారి వేసాము. ఇవి వేసి కొంచెం కలిపేసుకోవాలి. మనకు అది వేగింది అని ఎలా తెలుస్తుందంటే ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంది, అప్పుడు మనకు వేగినట్టండి. అది ఒక్కటి గుర్తుంచుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీంట్లో మనం ఇందాక మిక్సీ జార్ కడుక్కున్న వాటర్ ఉన్నాయి కదా, అవి పోసేసుకోవాలి. మిక్సీ జార్ కడుక్కున్న వాటర్ అన్నాను కాబట్టి ఇప్పటికన్నా మీకు గెస్ చేశారా ఇందా చికెన్ దాంట్లో ఏం కలపలేదు అనేది? ఇంకా రాసారా అసలు రాయలేదా? ఇంకా దగ్గరలోకి వస్తున్నానండి. అది నాకు కూడా ఈ మిక్సీ జార్ తీసుకున్నప్పుడే అది గుర్తొచ్చింది, చికెన్లో మనం పలాంది కలపలేదే అనేది గుర్తొచ్చింది. చెప్పాను కదా, మనం వంద పనులు చేస్తే ఇలాగే ఒక్కోసారి అయితే మర్చిపోతూ ఉంటాము. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేసుకోవడం బెటర్ అండి. ఇప్పుడు వాటర్ పోసాను కదా, అవి బాగా మరగాలి. ఇక్కడ నీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నేను మిక్సీ జార్ తీసుకున్నప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ కలపలేదండి. ఇప్పుడు ఆ అల్లం చిన్నులపాయ పేస్ట్ కలిపేసుకుంటాను. ఈ అల్లం చిన్నులపాయ కూడా ఇంకొకసారి చేత్తోనే నీట్గా కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే ఒకసారి కింద క్లీన్ చేసుకుంటానండి. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ అనేది ఆ పేపర్ ఉంటుంది కదా, పేపర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పంచదార నీళ్ళు కూడా కొంచెం చల్లారినాయి కదా, ఇప్పుడు ఈ నీళ్ళతో ఆ పిండి అనేది కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి. ఈ లోపు మనకి పాలు కూడా కాగుతాయి. పాలు పొయ్యి మీద పెట్టేసుకుందాము. పాలు పొయ్యి మీద పెట్టేసుకుంటే ఆ పాలు కాగేటప్పటికి పిండి కలిపేసుకొని చక్రాల గిద్దల్లో పెట్టి ఒత్తేసుకోవాలి. చక్రాల గిద్దలు అయితే నేను స్టారీ తీసుకున్నానండి. మీరైతే గనక ఒకవేళ చేత్తో పాముల్లాగా చేసేసి వేసుకోవచ్చు. లేదు అంటే గనక ఏమంటారు, మూకుడు ఉంటుంది కదా, మూకుళ్ళో కూడా ఒకప్పుడైతే వెనకటి తాతయ్యలో నాయనమ్మల కాలంలో అయితే మూకుల్లోనే చేసేవాళ్ళు. మనం ఇప్పుడు ఫాస్ట్ కల్చర్కి అలవాటు పడి మూకుల్లో ఏం చేస్తున్నాం అండి, చేత్తోనే చేస్తున్నాము. ఇక్కడైతే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకోవాలి. నేనైతే కొంచెం చల్లారి నాకు కలుపుకున్నాను. మీరు కావాలంటే వేడి వేడిగా కూడా కలుపుకోవచ్చు. నాకు చెయ్యి కాలుతుందండి ఇంకా, కానీ తప్పదుగా మనం పని అనేది చేసేసుకుంటూ పోవాలిగా. ఇట్లా కలుపుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఇదైతే మనకి చూపి కొంచెం కలిపేసుకున్న తర్వాత అంటే మన పిండి మీకు చక్రాల గిద్దలో దిగేటట్టు కలుపుకోండి. ఇక్కడైతే ఇక్కడ బెల్లం ఉంది కదా, ఇందాక నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళు మిగిలిపోయినాయి కాబట్టి నీళ్ళలో బెల్లం పొడి వేస్తున్నాను. నేను బెల్లం అయితే ఇలా కొట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. మాకైతే కనుక బెల్లం ఇక్కడ దొరకదు, నల్లగా ఉంటుంది ఇక్కడ బెల్లం, టేస్ట్ ఉండదు. కాబట్టి ఇండియా నుంచి తెచ్చుకున్నప్పుడు ఇట్లా ఒక డబ్బాకు పెట్టేసుకుంటే ఏంటంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు, తినాలనిపించినప్పుడు తింటూ ఉండొచ్చు. ఇప్పుడు ఈ బెల్లం అనేది దీంట్లో పెట్టేసుకొని వేడి చేసుకుంటాను. మనకు sweet తగ్గట్టు వేసేసుకోండి. నేనైతే సుమారు చూసి వేస్తున్నాను. ఇంకా తర్వాత కొంచెం పంచదార కూడా వేయాలి. అచ్చం బెల్లంతో అయితే అంత టేస్ట్ ఉండదు, కొంచెం పంచదార అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం కరగాలి కదా, ఇంకో పొయ్యి మీద పెట్టేసుకొని చక్కగా కరగపెట్టేసుకొని వడగట్టుకుంటాను. కొంతమంది డైరెక్ట్ పాలతలకల్లో బెల్లం వేస్తారు, నేనైతే వడగట్టుకుంటా. చూసారు కదా, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. చక్కగా గిన్నెకి చేతులకు అంటకుండా కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లా పాలు పొంగొచ్చేటప్పుడు మనం చక్రాలు గిద్దల్లో పెట్టేసి నొక్కుకోవాలి. ఇక్కడైతే నేను స్టార్ ఇవి ఉన్నాయి కదా, వాటిల్లో వాడుతున్నానండి. ఈ విధంగా నేను ఎప్పుడు చే ఇట్లాగే చేసుకుంటాను. paalataalikalu చాలా బాగా వస్తాయండి ఈ paalataalikalu అయితే. పైన చక్రాల గిద్దలు నేను చూపించాను, ఆ చక్రాల గిద్దలు అనేది పైకి పోయింది. ఇట్లా మీరు పైకి అన్నప్పుడు కూడా తెలుస్తుంది. ఒక్కసారి అలా కలుపుకోండి. కలుపుకొని కొంచెం కుక్ అయ్యేటప్పటికి వెయిట్ చేయండి. మనం ఎమ్మటెమ్మటే ఒత్తుకుంటే ఏంటంటే శుద్ధల్లాగా అయిపోతుంది. అది ఒక్కటి మటుకు మీరు ఆగండి, కుక్ అయిన దాకా వెయిట్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ది అనేది నొక్కేస్తే సరిపోతుంది. నేను నెక్స్ట్ది కూడా నొక్కుతున్నాను. ఒకటి ఫుల్ చేశాను, రెండోది ఆఫ్ అండి. నాకు ఇట్లా ఒకటిన్నర వచ్చింది. నేనైతే కొంచెమే చేస్తున్నా, మీకు అర్థమైపోయి ఉంటుంది. తపాలు కూడా చక్కగా టూ లీటర్స్ తపాలేనండి, చిన్న తపాలు కాబట్టి నేను ఎక్కువ ఎక్కువ చేయటం లేదు. కాబట్టి ఎందుకంటే తినేది కూడా కొంచెమే, టిఫిన్లా తినేస్తా. చూస్తారు మీరే, బిర్యానీ అయిపోయేటప్పటికి సగం గిన్నె అయితే ఖాళీ అవుతుంది. ముగ్గురు తింటేనే సగం గిన్నె ఖాళీ అవుతుంది, ఇంకో సగం గిన్నె ఈవినింగ్ ఉంటుంది. ఇంకా చూసేసేయండి. ఇప్పుడు ఈ పిండిలో అయితే కొంచెం వాటర్ పోసేసి కలిపేసుకోవాలి. మామూలు నీళ్ళే పోసేసుకొని శుభ్రంగా కలిపేసుకుంటే సరిపోయింది. అది చిక్కదనం అండి. నేను కొంచెం పలసగానే చేసుకుంటున్నాను. ఎందుకు రీజన్ అంటే మనం ఆరిపోయే కొంది గట్టిగా అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడైతే పలసగా చేసుకుంటే మనకు ఆరిపోయే కొంది గట్టిగా అయిపోతుంది. ఇదైతే కనుక మినిమం ఇరవై నిమిషాలు ఉడకాల్సి వచ్చిందండి. ఇరవై నిమిషాలు ఉడికితే కనుక మనకు సరిపోతుంది. ఈ విధంగా మనం పలసగా అంటే మీరు నీళ్లు పోసి కలుపుకోవచ్చు, లేదంటే పాలు పోసి కలుపుకోవచ్చు. నేనైతే ఆ మిగిలిన పిండిలో నీళ్లు పోసే కలుపుకున్నానండి. ఈలోపు బెల్లం కూడా పక్కన మరుగుతూ ఉంది, చూసేసేయండి. ఇక్కడైతే కనుక నేను ఒక్కసారి అది ఉంది కదా మనం గసగసాల పేస్ట్ అది కలుపుకుంటున్నాను, పప్పు కూడా కలుపుకుంటున్నాను. ఈ పప్పు అయితే నాకు ఉడికిపోయింది. ఇవన్నీ అయ్యేటప్పటికి ఆ పప్పు కూడా ఉడుకుతూ ఉంది. లేదు మీరు కుక్కర్లో పెట్టుకుంటే కనుక ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎందుకు పప్పు అంటే కనుక మాకు పాలతలకల్లోకి పప్పు లేకుండా అస్సలు తినరండి. మీరు పాలతలకలో పప్పు వేసుకుంటారా, అచ్చం పాలతలకలో నెయ్యి పెట్టుకొని తింటారా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకెందుకు లేటు. ఇప్పుడు చూసారు కదా, పప్పులో కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే నాకైతే పప్పు రెడీ అయిపోవచ్చింది. చూసారు కదా, ఇది కూడా ఇలాగే కొంచెం పలసగానే వండుకుంటానండి. ఎందుకంటే నాకు ఆరే కొంది గట్టిగా అయిపోతుంది ఈ పప్పు. కాబట్టి ఇక్కడ నేను ఎప్పుడు పలసగానే చేస్తుంటాను. ఎందుకు నాకు పలసగా ఉంటే ఇష్టం. ఆ టైంలో వేడివేడిగా ఇంకాసేపటికి రాయిలాగా అయిపోతూ ఉంటుంది కాబట్టి నేను ఇట్లా ముందే చేస్తాను. ఇది పాలతలకల్లోకి ఇదేంది బిర్యానీ అంటుంది, పప్పు వండుకుంటుంది, ఏం చేసుకుంటుంది అనుకుంటున్నారా? అర్థమైపోయి ఉంటుంది కదా. paalataalikalu పప్పు నెయ్యి సూపర్ కాంబినేషన్ అండి. నెయ్యి నేనైతే paalataalikalu వేయటం లేదు, ఎందుకంటే మా అబ్బాయి తినడం. మేము సపరేట్గా ప్లేట్లో పెట్టుకున్నప్పుడు నెయ్యి కూడా వేసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ ఒక గిన్నె పెట్టాను. ఎందుకు అంటే బిర్యానీకండి. బిర్యానీకి వాటర్ మరగాలి కదా. ఈలోపు నేను దీంట్లో అయితే పలావాకు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, ఇంకా షాజీరా, దాల్చిన చెక్క, లవంగాయలు, పెద్ద అలుక్కాయ, చిన్న అలుక్కాయ ఇవన్నీ వేస్తున్నానండి. ఇంకా చెప్పేది ఏముంది, పలావుకు సంబంధించినవన్నీ వేసేసుకోండి. ఇంకో చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఫుడ్ కలర్ చాలామంది యూజ్ చేస్తున్నారు పలావుకి. నేను కావాలంటే యూజ్ చేస్తానండి, కానీ అదైతే మంచిది కాదు. దానివల్ల క్యాన్సర్ వస్తుంది. ఎందుకంటే ఫుడ్ కలర్లో కెమికల్ ఎక్కువగా ఉంటుంది, క్యాన్సర్ వస్తుంది. దాని బదులు మీరు కుంకుమ పువ్వు కానీ పాలల్లో పెట్టేసుకుని అలా వేసుకోవచ్చు. నేను అది కూడా వేయటంలో న్యాచురల్ కలర్ సూపర్ ఉంటుందండి. కాబట్టి నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేయటం లేదు. ఇప్పుడు నేను పెట్టాను కదా, ఇవన్నీ వేసేసాను. ఉప్పు వేయాలండి. ఉప్పు అయితే కనుక మీరు ఒక్కసారి టెస్ట్ చేసుకోండి. వాటరు మనకి సముద్రం వాటర్ అంత ఉప్పగా ఉంటే గనక మీకు అన్నంలోకి పర్ఫెక్ట్గా వస్తుందండి. కాబట్టి మీరైతే గనక సముద్రం వాటర్ ఎలా ఉంటాయి అనేది మీ అందరికి ఐడియా ఉంటుంది కదా. ఉప్పగా ఉంటే చాలండి. ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉప్పు వేసి ఆ నీళ్లు మరగబెట్టేసుకోవాలి. బియ్యం ఆల్రెడీ కడిగి మరుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడైతే గనక మనకి బెల్లం కూడా కరిగిందండి. చూడండి, ఈ విధంగా కరిగితే సరిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ అట్లా వదిలేసాను. ఈలోపు paalataalikalu కూడా ఉడుకుతూ ఉన్నాయి. ఈ paalataalikalu కూడా యువతల పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఎందుకంటే బెల్లం అయిపోతే మనకు పొయ్యిలో ఏమీ ఖాళీ లేదు. వెనకైతే గసగసాల పేస్ట్ రెడీ అవుతుంది. గసగసాలది సూ సూప్ అంటారు, అది రెడీ అవుతుంది. అది బిర్యానీలోకండి. తర్వాత రైస్ అనేది పెట్టుకున్నాను. paalataalikalu యువతల పొయ్యి మీదకి మారుస్తున్నాను. చూసారు కదా, స్లోగా ఇంకో పది దాదాపు ఇరవై నిమిషాలు ఉడికినాయి. ఇంకొక సిమ్లో పెట్టేశాను కదా, ఈ చిన్న పొయ్యి కాబట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొకటి కుక్కర్ పెట్టుకున్నాను. బిర్యానీ అనేది కుక్కర్లోనే చేస్తున్నానండి. ఇప్పుడైతే చికెన్ ఉంది కదా కలుపుకుంది, ఈ చికెన్ అయితే చక్కగా వేస్తున్నాను. నాకు చికెన్ అయితే కనుక ఒక అరగంట దాకా నానిందండి. మీరు కావాలంటే ఇలా నైట్ కలిపేసుకొని పొద్దున్నే చేసుకోవచ్చు, లేదంటే ఉదయం కలిపి సాయంత్రం చేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అయ్యో మనం చికెన్ కలిపి లేదు, టైం లేదు, టేస్ట్ లేదేమో అనుకుంటారు కదా, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. నేను చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నా కాబట్టి పచ్చిది వేసేసుకోవచ్చు. కానీ నాకు ఒక డౌట్ అండి, అనుమానం అనేది ఉంటుంది. ఆడవాళ్ళం అంటే అనుమానం ముందు పుట్టి ఆడవాళ్ళం తర్వాత పుడతాం అనేది ఉంది కదా. కాబట్టి నాకు ఉడికిందా లేదా అనే డౌట్ ఉంటుంది. కాబట్టి చికెన్ అనేది ఎప్పుడు ఇలా ప్రా ముందు హాఫ్ బాయిల్ అనేది చేసుకుంటానండి. మీలో ఎంతమందికి ముందు అనుమానం వచ్చిద్ది, ఉడికిద్దా లేదా, అయ్యో పెట్టామా లేదా, కుక్ అయిందా లేదా, ఇప్పదీసి తీస్తే ఎలా ఉంటుంది, చెక్ చేద్దామా అనే అనుమానం మీకు ఉంటుంది కదా. ఉన్నప్పుడు ఈ పని చేసేసేయండి. ఇప్పుడు మనం నీళ్ళు ఇందాక కలిపాం కదా, పిండి మిగిలిపోయిన పిండిలో ఆ నీళ్లు కూడా పాలతలకల్లో దాంట్లో పోసేసుకున్నానండి. పోసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు అనేది ఉడికించుకోండి. ఎందుకంటే మనం పోసిందంత పచ్చి పిండి కదా, అది ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత నేను బెల్లం ఉంది కదా, బెల్లం పాకం పట్టు ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. ఎందుకంటే బెల్లంలో ఒక సన్న నా ఇసుక అనేది వస్తుంది, కానీ ఇప్పుడు మనకైతే రాలేదు. కానీ ఇది నేను చెప్పాను కదా ఆడవాళ్ళం అంటే అనుమానమేనని చెప్పి, కాబట్టి ఈ విధంగా వడగట్టుకోండి. ఇక్కడ యాలక్కాయల పొడి కూడా దంచుకొని యాలక్కాయల పొడి వేసాను. ఇంకా మీరు ఇదే ప్రాసెస్లో నెయ్యి కూడా ఇక్కడే వేసేసుకోవచ్చు. కానీ నెయ్యి అయితే నేను వేయటం లేదండి. ఎందుకంటే నేను చెప్పాను కదా మా అబ్బాయి నెయ్యి తిండ కాబట్టి ఇక్కడ నెయ్యి యూజ్ చేయటం లేదు, నెయ్యి లేకుండానే చేస్తున్నాను. ఇంకా మన పప్పు ఉడికింది, paalataalikalu ఉడుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు పంచదార వేసాను. పంచదార వేసి ఇదంతా అయిన తర్వాత ఒక్కసారి కలిపేసి మీరు చెక్ చేసుకోండి. చూసారు కదా paalataalikalu కూడా చాలా బాగా వచ్చినాయి అండి, పెద్దగానే ఉన్నాయి, ఏళ్ళు అంత ఉన్నాయి, ఇరిగిపోవడం అయితే జరగదండి. ఎప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో పర్ఫెక్ట్గా చేసుకోండి, ఎప్పుడు ఇరిగిపో. చూసారు కదా మీకు చూపిస్తున్నాను, అంత పొడవైతే వచ్చేసినాయి.
ఇవైతే సూపర్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇంకా మేమైతే ఫస్ట్ బిర్యానీ అయ్యేటప్పటికి ఈ paalataalikalu తినేస్తాం కాబట్టి ఈ గిన్నె అనేది పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మనకి వెనక గసగసాలు సూప్ ఉంది కదా, అదైతే రెడీ అవుతుంది. అది వేడి వేడిగా తాగేసినా హెల్త్కి మంచిదండి. జలుబు ఇలాంటివి ఉంటే దెబ్బమట మాయమైపోతాయి. ఇప్పుడు వెనక బియ్యం అనేది అవి నీళ్ళు అనేది మరిగిపోయినాయి కదా, నేను రైస్ వేస్తున్నాను చూడండి. రైస్ వేసేసి మనకి ప్రాసెస్ ఏంటంటే బియ్యం బాస్మతి బియ్యం ఎప్పుడైనా పది నిమిషాలు ఉడికించుకోవాలండి. కాకపోతే ఏంటంటే మనం తర్వాత దమ్మకు పెడితే మిగిలింది ఉడికిద్ది కాబట్టి ఈ సెవెన్ మినిట్స్ సరిపోతుందండి. సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. కానీ మీరు బాయిల్ స్టేజ్ దగ్గర నుంచి సెవెంటీ మినిట్స్ కుక్ చేసుకోండి, ఫస్ట్ నుంచి సెవెంటీ మినిట్స్ కాదు. ఇప్పుడు నేను చూశారు కదా, బిర్యానీ గిన్నె అనేది వెనక్కి పెట్టేశాను, వాటర్ అనేది ముందుకు పెట్టేశాను. వాటర్ మనకు సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే మనకి సరిపోతుంది. ఈలోపు మనకి ఆ బిర్యానీ చికెన్ కూడా కుక్ అవుతూ ఉంటుంది. చూడండి ఒక్కసారి నేను ఇట్లా చెక్ చేసుకుంటాను. మనకేంటంటే ఇరిగిపోతే కనుక పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. మీ అందరికీ ఇంకో స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదంటే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటీస్ వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకెందుకు, నా మీద ప్రేమగా ఉందా అయితే లైక్ బటన్ అనేది ప్రెస్ చేయండి. ప్రేమ ఎంత ఉందో నాకు తెలుస్తుంది. గట్టిగా మీ ఇంట్లో వాళ్ళ మీద కోపంతో బెల్ ఐకాన్ టచ్ చేయండి. నాకు ఆ గంట మోగి మంచి మంచి వీడియోస్ అనేవి చేయాలి. ఇంకా మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలనుకుంటున్నారా, నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ చక్కగా మెసేజెస్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. కాల్స్ ఎవరు చేసినా వాళ్ళని బ్లాక్ చేస్తానండి. నాకైతే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ కాల్స్ చేయకండి, ఓన్లీ మెసేజెస్ చేయండి. కాల్స్ అయితే అక్కడ నాకు చెప్తే నేను ఓకే చెయ్యండి అంటేనే చెయ్యండి, ఇది ఒకటైతే గుర్తుంచుకోండి. ఇప్పుడు మన చికెన్లో మనకి ఇందాక బియ్యం అన్నం వండుకున్నాం కదా, అది వడగట్టేసాను కదా, అది అనేది చికెన్ పైన లేయర్ లాగా వేసేసుకోవాలి. ఆ తర్వాత అయితే కనుక చక్కగా బట్టరు, ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఆయిల్తో సహా వేసేసేయండి. ఇదైతే చేసేసుకోండి. ఇంకా తర్వాత నేను మొత్తం ఎన్ని రెసిపీస్ చేశాను ఈ వీడియోలో అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే విజయరాణికే వాటిల్లో మెసేజ్ చేయమన్నాను కదా, కాల్ నాకు కాల్ చేయాలంటే ముందే అక్కడ పెట్టండి, నేను ఓకే అన్నాకే నాకు కాల్ చేయండి. ఇది ఒక్కటి గుర్తుంచుకొని చాలామంది డైరెక్ట్ కాల్ చేస్తున్నారు. కాల్ చేస్తే కనుక నేనుగా అయితే రిప్లై ఇవ్వనండి, వాళ్ళని నేను బ్లాక్ చేస్తాను. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసాను, బటర్ వేసానండి. నేను వెయ్యి నెయ్యి వేయలేదు, బటర్ వేసాను. బటర్ వేసి ఏదైనా క్లాత్ పైన పెట్టేసి దాని మీద ప్లేట్ పెట్టేసి దాని మీద ఒక రాయి పెట్టాలండి. ఈ రాయి పెట్టి మనం టెన్ మి ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ చికెన్ కుక్ అయిపోయింది. చికెన్ మనకి టెన్ మినిట్స్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇది కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇది కుక్ చేసుకుంటాను. పర్ఫెక్ట్గా మనకి బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఇక్కడైతే ఇది కూడా అయిపోయింది. ఇది కట్టేసాను చూడండి, మీరు ఎంత చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇంకా మనకి ఒక టెన్ మినిట్స్ తర్వాత కదా మనం తినేది, ఈలోపు ఇంకా చిక్కబడిపోయింది.
గసగసాల పేస్ట్. ఇక్కడ paalataalikalu చూసారు కదా, నేను ఎక్కడ చేశాను ఎక్కడికి అయిపోయినాయి, ఆల్రెడీ తినడం స్టార్ట్ చేసేసామండి. ఇంకెందుకు లేటు, బిర్యానీ అయ్యేటప్పటికి హ్యాపీగా పాలతలకలతో ఎంజాయ్ చేసేస్తాం. ఇంకా పప్పు ఉడికిందండి. అసలు మొత్తం ఎన్ని రెసిపీస్ వచ్చినాయి ఏంటి అనేది మీరు మంచి కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా నాకు చెప్తే అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. చూశారు కదా, నాలుగు పొయ్యిల మీద నాలుగు రెసిపీస్ రెడీగా ఉన్నాయి. ఈ నాలుగిటిల్లో మీకు ఏది ఇష్టమో ఏంటి అనేది చెప్పేసండి. ఇక్కడ నెయ్యి, paalataalikalu అనగానే నెయ్యి కూడా కావాలి కాబట్టి నెయ్యి వేసుకొని హ్యాపీగా తినేస్తాను నేనైతే కనుక. మీరు వీటిల్లో ఏదైనా సరే ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను. ఎలా వచ్చింది ఏంటి అనేది, మీరు ఎప్పుడైనా పాలతలకలో పప్పు తిన్నారా, మీలో ఎంతమందికి పప్పు తినడం ఇష్టము అనేది కూడా చెప్పేసేయండి. ఇప్పుడైతే నేను దమ్ముకి ఎలా పెట్టాలి ఏంటనేది చెప్పేస్తాను. ఇక్కడైతే నేను ఈ విధంగా ప్లేట్ కింద గిన్నె క్లాత్ పెట్టేసి ఆ పైన మళ్ళీ రివర్స్లో క్లాత్ ప్లేట్ మీద పెట్టేసి ఒక రాయి అనేది పెట్టేస్తానండి. ఈ రాయి బిర్యానీ కోసం నేను పక్కన పెట్టుకున్నాను చూసారు కదా. ఈ రాయి పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే బాగా సిమ్లో కుక్ చేసేసుకుంటాను. తర్వాత ఒక్క నిమిషం హైలో పెట్టేసి కట్టేసుకుంటానండి. కట్టేయగానే ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం తీసుకొని శుభ్రంగా తినేసేయచ్చు, వేడి వేడి బిర్యానీ తినేసేయచ్చు. ఓకేనా? ఇలా మీరు ప్రాసెస్ చేసుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ నాలుగు పొయ్యిల మీదకి నాలుగు వచ్చినాయి. ఇంకా అంతా రెడీ అయిపోయింది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో రాస్తే అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇంకెందుకు లేటు, మీ మంచి మంచి వాల్యుబుల్ సజెషన్స్ నాకు ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకా మీరు ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ప్రత్యేకమైన thanks. Bye bye. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Thank you.